ఒకే ఒక వ్యక్తి గురించి నేను చెప్తాను. డాక్టర్ బిల్లీ గ్రహం గారి గురించి మీకు అందరికీ బాగా తెలుసు. 100 కోట్ల మందికి సువార్త ప్రకటించిన సువార్త యోధుడు ఆయన. 1 బిలియన్ అంటే 100 క్రోర్స్. అంటే ఎంతమంది రక్షించబడి ఉండాలి? కోట్ల మందే. బా, ఆయన అడుగు పెట్టే సమయానికి పరలోకంలో ఉన్న దూతలు పరిగెత్తుకుంటూ వచ్చింటారు అట్లే, చచ్చిపోయిన వాళ్ళంతకంటే ముందుగా. ఎందుకు? బా, ఇతను బట్టి మేము వచ్చాము. యేసుప్రభువారు నిలబడి ఉంటాడు అట్లే. వస్తూ ఉంటే యేసుప్రభువారిని కూడా పక్కన కూర్చోబెట్టి, ప్రభువా కొంచెం రిలాక్స్గా అయ్యా, ఎట్లా నిత్యత నీతో ఉంటాలే, ఎవరి మూలంగా అయితే ఈ స్థలంలోనికి వచ్చాం, అతన్ని మేమే సాదరంగా ఆహ్వానించనిమ్ము. ఆహ్వానిస్తూ ఉంటే దృశ్యం ఎలా ఉంటుంది? అతనికి ఒక క్రిస్టియన్ జర్నలిస్ట్ అడిగాడు, అయ్యా ఇంత సేవ చేశావు, ఇంత అలుపెరగని ప్రయాణాలు చేశావు, ఇంతగా సేవ చేశావు, నీకంటూ మరొక జీవితాన్ని దేవుడిస్తే, రెండవ జన్మ లేదు, ఎవరైనా ఉంటే అలాంటి ఆలోచన విరమించుకోండి. ఒకే ఒక జన్మ, ఒకే ఒక జీవితం అందంగా తీర్చిదిద్దుకునే అవకాశం దేవుడిచ్చాడు. ఆయన అన్న మాట ఏంటో తెలుసా అండి? నేను ఇప్పటికీ మర్చిపోను. అంటే ఇంకా ఏం చెప్తాడంటే, ఇతను 100 కోట్లు కదా, ఇంకా 120 150 చెప్తాడేమో అని ఈ క్రిస్టియన్ జర్నలిస్టు యాంటిసిపేషన్తో ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆయన ఏం జవాబిస్తాడా అని. ఆయన అన్న మాట అంటే తెలుసా అండి? నేను తక్కువ చదివి ఎక్కువ ప్రసంగాలు చేశాను, మరొక జన్మనంటూ ఇస్తే ఎక్కువ చదివి తక్కువ ప్రసంగాలు చేస్తానన్నాడు ఆయన. ఏమన్నాడు? ఎవరైనా అంటారండి? ఎప్పుడెప్పుడు ఎక్కాల ఆరాటం ఎక్కువ, మనము ఇవ్వకపోతే ఆవేశం ఎక్కువ, తర్వాత ఆగ్రహపడడం ఎక్కువ అవుతుంది మనకి. ఏం చెప్తున్నాడు? ఎక్కువ చదివి, ఇది పుస్తకం, the book ఇది, దీన్ని చదివి తక్కువ ప్రసంగం చేస్తాను. స్పిరిచువల్ హైట్స్ వెళ్ళిన వాళ్ళకే ఇంత దీనత్వము, ఇంత సాత్వికము ఉంటే మనకు ఏమీ లేని ఆకు ఎగిరి ఎగిరి పడుతుందంట. ఈ సామెత ముగిస్తా ఉన్నా. ఏమి ఉండదు, డొల్ల. మళ్ళా అన్నా నన్ను కూడా జ్ఞాపకం చేసుకున్నా, దేనికి ప్రసంగము? చదివింది బొట్టు లేదు కానీ వచ్చి ప్రసంగం చేస్తే రాళ్ళు పడతాయి. 2025 my vision and decision ఏంటంటే ఎక్కువ చదవాలి. బైబిల్లో దేవా నువ్వు ఏంటయ్యా, నీ గురించి ఎక్కువగా తెలుసుకోవాలని కోరుచూ ఉన్నా. ఒక పేపర్ మీకు వైట్ పేపర్ అంతా సర్క్యులేట్ చేసి దేవుని గురించి మీకేం తెలుసో రాయండి, ఏం చేశాడు కాదు. మీకు అర్థమైందా? మీకు ఏం చేసినా ఓ పెద్ద చిట్ట రాస్తాడు, జబ్బులు సమస్యలు ఓ పెద్దగా వివరిస్తాడు. మీకు దేవుడు ఏమై ఉన్నాడు, దేవుని గురించి మీకేం తెలుసు అంటే ఒక పేజీ రాజు. నేను చెప్తాను కుండ బద్దలు కొట్టినట్లుగా. ఎందుకు మనకు తెలియదు.
ఎక్కువగా నిన్ను తెలుసుకోవాలని కోరుతా, అందుకే నేను చదువుతాను, ఎక్కువగా తెలుస్తాను, ఎక్కువగా చదివి ఎక్కువగా నిన్ను తెలుసుకుని ఎక్కువగా నిన్ను ఆరాధించి ఎక్కువగా నిన్ను సేవిస్తాను. ఈ జీవితం కొద్ది కాలమే, 2025లో ప్రవేశపెట్టావు అయ్యా. నా దినాలు క్షేమంగా, నా సంవత్సరాలను సుఖంగా వెళ్ళబుచ్చటానికి నీ మాట వింటాను, నిన్ను సేవిస్తాను. ఇదే నా 2025 మోటోగా కలిగి ఉండి నా జీవితకాలమంతయు నిన్ను ప్రేమించి ఆరాధించి సేవిస్తూ సాగిపోతాను. నాకు కృపను ప్రసాదించు. కనుక కొత్త నిబంధన ప్రకారము సేవించుట, ఆయన ఆరాధించటం. కనుక ప్రభు సన్నిధిలో ఆరాధకులుగా మన జీవితాన్ని ఆరంభించి పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత మనం చేసే సేవ కూడా అదే. 22వ అధ్యాయం 4లో ముగింపులో ఉంటుంది, ఆయన దాసులు ఆయన ముఖదర్శనము చేయుచు ఆయనను సేవిస్తారు. మనం చేసేది ఒకటే నిత్యత్వములో ఆ ఆరాధన కొరకే భూలోకమందే సిద్ధపడదాము. దీ బుక్లో ఉన్న ఈ వాక్యములో నూతనంగా నిన్ను చూచే కన్నులు, నీ స్వరాన్ని వినే కృప, ఆలకించి నిన్ను సేవించడానికి కావాల్సిన సామర్థ్యాన్ని ప్రసాదించు. ఇంతకంటే నా జీవితము ధన్యము చేసుకోవడానికి అవకాశము నాకు ప్రసాదించు. ఇది లేదు ప్రభా, నాకు అనుగ్రహించు. ఇలాంటి తీర్మానముతో ఈ దినాలని మీరు సుఖంగా క్షేమంగా సాగిపోయినట్లుగా దేవుడు మనకందరికీ సమృద్ధైన కృప అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుంటాం.